తిరుపతి శ్రీ వెంకటేశ్వర వైద్య విజ్ఞాన సంస్థ ఆధ్వర్యంలో బాలిరెడ్డిపాలెం పిహెచ్సి పరిధిలో ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ ప్రారంభమైనట్టు వైద్యాధికారి డాక్టర్ బి రంగదీప్తి తెలిపారు. పింక్ బస్సుల సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇందులో భాగంగా మంగళవారం కొండాపురం గ్రామ సచివాలయంలో ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జిల్లా వైద్య ఆరోగ్య శాఖ సహకారంతో తిరుపతి జిల్లాలో రెండు పింక్ బస్సుల ద్వారా మొబైల్ క్యాన్సర్ స్క్రీనింగ్ వేగవంతంగా జరుగుతోంది. బీపీ, షుగర్ పరీక్షలతో పాటు పింక్ బస్సులో మహిళలు, పురుషులకు నోటి క్యాన్సర్ పరీక్షలు, మహిళలకు రొమ్ము క్యాన్సర్ నిర్ధారణకు మామోగ్రామ్, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ నిర్ధారణ కోసం పాప్ స్మియర్ పరీక్షలను ఉచితంగా నిర్వహించారు. మహిళలు, పురుషులు విశేషంగా విచ్చేసి క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు చేయించుకున్నారు. బాలిరెడ్డిపాలెం పిహెచ్సిలో మార్చి ఇరవైన జేకేపాలెం, కొండూరు, మార్చి ఇరవై ఒకటిన కల్లూరు, నేలిపూడి, మార్చి ఇరవై నాలుగున వాకాడు ఒకటి, వాకాడు రెండులో ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహిస్తారు. అదేవిధంగా చిల్లకూరు పిహెచ్సి కేంద్రంలోని జిల్లా పరిషత్ పాఠశాలల్లో ఉచిత క్యాన్సర్ స్క్రీనింగ్ పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమాల్లో చిల్లకూరు వైద్యాధికారి డాక్టర్ షాలోమ్ ఆరాఫత్, స్విమ్స్ మెడికల్ ఆఫీసర్లు డాక్టర్ చైతన్య భాను, డాక్టర్ హరిత, సర్పంచ్ పుష్ప, పంచాయతీ కార్యదర్శి శిరీష, స్థానిక నాయకులు నానాజీ, పట్టాభిరామిరెడ్డి, రామచంద్రారెడ్డి, రామ్మూర్తి, సూపర్వైజర్లు రవికుమార్, ముని లక్ష్మమ్మ, హెల్త్ విజిటర్ సరోజమ్మ, ఎంఎల్హెచ్పిలు రవికుమార్, లక్ష్మి, ఏఎన్ఎంలు హారమ్మ, స్థానిక వైద్య సిబ్బంది, ఆశా వర్కర్లు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.